నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు రెండేళ్లలో నీ పార్టీ నీ ప్రభుత్వం ఏదో పొడిసింది అని నువ్వు అనుకుంటే దమ్ముంటే నీ భాషలో చెప్తున్నా నాకు భాష ఇంట్లో మాట్లాడు ఇష్టం ఉండదు కానీ రేవంత్ రెడ్డికి ఈ భాషలో చెప్తేనే అర్థమవుతుందని తెలుసు రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు మగాడి అయితే ఆ పది మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో ఎవరి ప్రభుత్వ పని తీరేందో పదేళ్ల కేసీఆర్ పని తీరేందో పదే రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పని తీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలలో ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా రాజీనామా చేయి ఎలక్షన్ కు రా ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలే నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా మీకు ఏమన్నా కొద్దిగా ఏమన్నా కొద్దిగా రేషం ఉందా పౌరుషం ఉందా అని అడుగుతా ఉన్నా మీరే కదా అన్నాడు ఎమ్మెల్యేలు పార్టీ మారినారు కాంగ్రెస్ వాళ్ళని అని చెప్పి మీరే కదా మాట్లాడింది ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టిసమని అన్నాడు మరి వీళ్ళు ఎవరు చంపాలి రాళ్ళని ఎవరు ఎవరిని కొట్టాలా ఈరోజు మీరే కదా అన్నారు అన్నాడు ఆ ఇంటి మీద వాళ్ళని కాకి ఈ ఇంటి మీద వాళ్ళద్దన్నారు మరి పది మంది కాకుల్ని ఎందుకు తెచ్చుకున్నావు నేను అడుగుతా ఉన్నా ఈ పది మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు ఇలా గట్టిగా పోయి అడిగినాం అనుకున్నావు ఏ పార్టీ అని ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసి అయితే ఒకటి పూలింగం రెండోది స్త్రీలింగం అంతేనా ఇప్పుడు మరి ఏ లింగాలు వీళ్ళు ఎవరు వీళ్ళు ఎటుగాని పరిస్థితిలో ఎరుకొని పోయినారు ఏ పార్టీ చెప్పలేరు ఎమ్మెల్యేలో కాదో చెప్పలేరు స్పీకర్ కాడ ఒక మాట ప్రజల కాడ ఒక మాట బయటకు వస్తే ఒక మాట ముఖ్యమంత్రి కాడకొతే కాలు మొక్కేది ఎందుక మిమ్మల్ని గెలిపించింది తప్పకుండా అందుకే గద్వాల చైతన్యం ఉన్న ప్రాంతం తప్పకుండా మీ చైతన్యాన్ని చూపెట్టాలి